శ్రీమన్మహాభారతము 531వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, గరుత్మంతుని పైన శ్రీకృష్ణుడు, బలరాముడు, ప్రద్యుమ్నుడు వీరు ముగ్గురు బాణాసురుని యొక్క రాజ్యానికి బయలుదేరారు. ఆ రాజ్యాన్ని చేరుకున్నారు. అద్భుతమైనటువంటి ప్రాకారములతో శోభిల్లుతూ ఉండే ఆ బాణాసురపురాన్ని చూస్తూ ఉన్నారు. ఆ బాణాసురపురాన్ని దేవతలు ద్వారపాలకులై రక్షిస్తూ ఉన్నారు. మహేశ్వరో గుహశ్చైవ భద్రకాళీ చ పావకః. పరమశివుడు, కుమారస్వామి, భద్రకాళి, అగ్ని ఈ దేవతలంతా ఆ బాణాసుర పురాన్ని రక్షిస్తూ ఉన్నారు. అప్పుడు శంఖచక్రగదాధరః కృష్ణో బలాజ్జిత్వా ద్వారపాలాన్. అప్పుడు శ్రీకృష్ణుడు, శంఖచక్ర గదాధరుడై ఉన్నటువంటి కృష్ణుడు చాలా కోపముతో ద్వారపాలకులను జయించి శంకరుని చేత రక్షింపబడుతూ ఉండేటటువంటి ఉత్తర ద్వారాన్ని చేరుకున్నాడు. అక్కడ శంకరుడు మహాతేజాః శూలపాణి మహేశ్వరః పినాకం సశరం గృహ్య బాణస్య హితకామ్యయా జ్ఞాత్వా తమాగతం కృష్ణం. అక్కడ శంకరుడు ఎట్లా ఉన్నాడు? శూలము చేతిలో పట్టుకొని బాణాన్ని సంధించి పినాకధనుస్సును పట్టుకొని బాణాసురుడికి హితము చేయటము కోసమని ఆ శంకరుడు అక్కడ ఉన్నాడు. ఉత్తర ద్వారం దగ్గర వచ్చేటటువంటి కృష్ణుడిని చూశాడు. కృష్ణుడి రాకను తెలుసుకొని పరమశివుడు నోరు తెరచిన మృత్యువులా ఉండేటటువంటి కృష్ణునికి ఎదురుగా వచ్చాడు పరమశివుడు. ఇక ఆ తర్వాత ఇద్దరికి తతస్థౌ చక్రతర్యుద్ధం వాసుదేవ మహేశ్వరౌ. ఆ శివకేశవులిద్దరికీ భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి ఊహింపశక్యము కానటువంటి గగుర్పాటును కలిగించేటటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. ఒకరినొకరు జయించాలి అనే కోరికతో వారిద్దరూ ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. దివ్యమైనటువంటి అస్త్రములను ప్రయోగిస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత తతః కృష్ణో రణం కృత్వా ముహూర్తం శూలపాణినా విజిత్య తం మహాదేవం తతో యుద్ధే జనార్దనః. ఇక అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు శూలపాణితో యుద్ధము చేసి, అంటే పరమశివునితో యుద్ధము చేసి, ఆ యుద్ధములో ముహూర్తకాలములో మహాదేవుడిని, ఆ పరమశివుడిని జయించాడు. ద్వారం వద్ద ఉన్నటువంటి ఇతరులందరినీ కూడా జయించి ఆ పురములోనికి ప్రవేశించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఓ పాండునందన ధర్మజ, శ్రీకృష్ణుడు బాణపురములోనికి ప్రవేశించి చాలా కోపముతో బాణుని దగ్గరకు వెళ్ళి అతనితో యుద్ధాన్ని ప్రారంభం చేశాడు. బాణుడు భయంకరమైనటువంటి కోపముతో తీవ్రమైనటువంటి తీక్ష్ణమైనటువంటి అన్ని శస్త్రాలను ఆ యుద్ధములో శ్రీకృష్ణుని మీద ప్రయోగిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.